Hello friends, welcome to my channel anaganaga. నిన్నటి వీడియోలో దమనకం రణదుందుభి కథ చెప్పింది. అది విన్న తర్వాత సింహరాజు Pingalaka ఇలా అంది. కానీ మనతో ఉన్న వాళ్ళందరూ భయపడి అడవి నుండి పారిపోవాలనుకుంటున్నారు. స్వామి, అది వారి తప్పు కాదు. రాజు ఎలా ఉంటే ప్రజలు అలా ఉంటారు. మీరు ధైర్యంగా ఇక్కడే ఉంటే నేను వెళ్ళి భయంకరంగా అరిచిన ఆ ప్రాణి ఏమిటో తెలుసుకొని వస్తాను. ఆ తర్వాత మీ ఇష్టం అంది దమనకం. వెళ్ళి చూసిరా, కానీ నీకక్కడికి వెళ్ళే ధైర్యం ఉందా అని Pingalaka అడిగింది. యజమాని ఆజ్ఞాపిస్తే మంచి పనివాడు సందేహిస్తాడా? సముద్రాల్లో నిప్పుల్లో కూడా దూకుతాడు అంది దమనకం. సరే వెళ్ళిరా, శుభమస్తు అంది Pingalaka. దమనకం సింహానికి నమస్కరించి అరుపు వినిపించిన యమునా నది వైపు బయలుదేరింది. Pingalaka ఇలా ఆలోచించింది. నేను నా భయాన్ని వీడికి తెలియజేసి తప్పు చేశానా? వీడు వెళ్ళి ఆ భయంకరమైన జంతువును తెచ్చి మోసం చేసి నన్ను చంపేడు కదా. ఆశ్రయం లేని సేవకులు ఏదన్నా చేస్తారు. నేనింకెక్కడైనా వేచి ఉంటాను. ఇలా అనుకుని Pingalaka తన్ను తాను కాపాడుకోవడానికి వీలైన చోటుకి వెళ్ళి, నమ్మిన బలవంతుడు బలహీనుడికి కూడా ఓడిపోతాడు. జాగ్రత్తగా ఉండే బలహీనుడు బలవంతుడికి కూడా లొంగడు అనుకుంది. ఈ లోపల దమనకం వెళ్ళి అరుస్తున్న సంజీవకాన్ని చూసి అది మామూలు ఎద్దేనని తెలుసుకుని ఆశ్చర్యపోయింది. పింగళకానికి ఉన్న భయాన్ని ఉపయోగించి దాన్ని తన ఆధీనంలో ఉంచుకోవడం తేలికేనని అనుకుంది. పనివాళ్ళు తమ యజమానికి కష్టాలు రావాలని కోరుకుంటారు. ఎందుకంటే వాటిని పరిష్కరించే నెపంతో వాళ్ళు లాభం పొందవచ్చు. ఏ సమస్యలు లేని రాజులకు సలహాలు ఇచ్చే మంత్రులతో ఏం పని? ఆరోగ్యంగా ఉన్నవాడికి వైద్యులు మందులు ఎందుకు? దమనకం Pingalaka దగ్గరికి తిరిగి వెళ్ళింది. ఏరా అబ్బాయి, ఆ భయంకరమైన జంతువును చూసావా అని Pingalaka అడిగింది. మీ దయవల్ల చూశాను. చూసి ఆ జంతువుతో మీ బలం గొప్పతనం గురించి చెప్పాను. నేను వెళ్ళి అతన్ని మీ దగ్గరకు తెచ్చి మీకు సేవకుడిని చేస్తాను అంది దమనకం. Pingalaka ఈ మాట విని చాలా సంతోషపడి, వెళ్ళు, వెంటనే అతన్ని తీసుకురా అంది. దమనకం సంజీవకం దగ్గరకు వెళ్ళి, ఇలా రా పొగరబోతు ఎద్దు, ఇంత కూడా మర్యాద లేకుండా మాకు చిరాకు కలిగిస్తూ ఈ నది ఒడ్డుని ఎందుకు అరుస్తున్నావో మా రాజు Pingalaka గారు తెలుసుకోవాలనుకుంటున్నారు అంది. బాబ్బాబు, ఎవరు నువ్వు చెప్పే ఈ Pingalaka అంది సంజీవకం. ఏమిటి, మా రాజు Pingalaka తెలీదా నీకు? చెబితే వణికిపోతావు. ఆయన గొప్ప సింహం, అడవికి రాజు. అన్ని జంతువులు ఆయనతోనే ఉంటాయి. ఆయన పెద్ద మర్రి చెట్టు కింద కూర్చుని ఉంటారు. ఈ అడవిలో ఉండే అన్ని ప్రాణులకు ఆయన యజమాని అంది దమనకం. ఈ మాటలు విని సంజీవకం భయపడి, బాబ్బాబు, నువ్వు మంచివాళ్లా ఉన్నావు. నన్ను వారి దగ్గరకు తీసుకువెళ్ళవలసి ఉంటే ముందుగా వారి నుండి నాకు అభయం ఇప్పించు అంది. నువ్వన్నది కూడా నిజమే. రాజుల మనస్సు లోతుగా ఉంటుంది. నువ్విక్కడే ఉండు అని దమనకం Pingalaka దగ్గరకు పోయి, మహారాజా, ఆ జంతువు సామాన్యమైంది కాదు. సాక్షాత్తు శివుడి వాహనమట.
శివుడి ఆజ్ఞతో ఈ అడవిలో మేత మేస్తున్నట్టు చెప్పాడు అంది. పింగళకం ఈ మాట విని భయపడి, నాకు ముందే తెలుసురా అబ్బాయి, ఆ శివుని అనుమతి లేకుండా ఈ అడవిలో స్వేచ్ఛగా తిరుగుతూ భయంకరంగా అరవలేరు. ఇంతకీ నువ్వు అతనితో ఏమన్నావు అంది. మా రాజు సాక్షాత్తు పార్వతీదేవి వాహనం. పార్వతీదేవే మా రాజుకి ఈ అడవిని ఇచ్చింది. నువ్వు ఇక్కడికి అతిథిగా వచ్చిన వాడివి. అందుచేత నువ్వు మా రాజును కలుసుకొని వారితో స్నేహం కుదుర్చుకొని కలిసి తిను, తాగు, తిరుగు, ఆడు, వారి అనుమతితో బతుకు అని చెప్పాను. అందుకు అతను ఒప్పుకొని నీ దగ్గర నుండి అభయం తెమ్మన్నాడు. ఇస్తారో ఇవ్వరో అది మీ ఇష్టం అంది దమనకం. ఈ మాటకు పింగళకం చాలా సంతోషపడిపోయి, చాలా బాగుందిరా అబ్బాయి, చాలా బాగుంది. అభయం ఇచ్చాను, వెళ్ళి పిలుచుకొనిరా అంది. సంజీవకాన్ని తీసుకురావడానికి వెళ్ళేటప్పుడు దమనకం మనసు ఆనందంతో నిండిపోయింది. రాజుకు తనపై దయ కలిగింది. రాజు దయ పాయాసం లాంటిది, చలిలో మంట లాంటిది, ఇష్టమైన వాళ్లను కలవడం లాంటిది. దమనకం సంజీవకాన్ని చేరుకొని, మిత్రమా, నీ మీద మా రాజు దయ చూపించారు. ఆయన నీకు అభయం ఇచ్చారు. నువ్వు ఇక భయపడకుండా నాతో రావచ్చు. కానీ గుర్తుంచుకో, నీకు రాజుదయ సంపాదించింది నేను. నువ్వు నా మాట వింటూ ఉండాలి. ఆత్మీయుడివని గర్వపడకుండా పరిపాలన అంతా నా చేతి మీదుగా జరగనివ్వు. అలా చేస్తే ఇద్దరికీ మంచిది. ఒకడు వేట జంతువుని కదిలిస్తాడు, రెండోవాడు దాన్ని కొడతాడు. ఇద్దరూ కలిసి దాన్ని పంచుకుంటారు. అది వేట నియమం. అంతేకాదు, నువ్వు నాకు కోపం తెప్పించావంటే నాశనం అవుతావు. రాజు కోసం పనిచేసే వాళ్లను సంతోషపెట్టని వాళ్ళు వెనకటికి దంతుడిలాగా బాధపడతారు అంది. అదెలాగా అని సంజీవకం దమనకాన్ని అడిగింది. రేపు వీడియోలో దమనకం చెప్పబోయే దంతులుడి కథ విందాం. Stay tuned.